నేను జనరల్గా లాస్ట్ ఫ్యూ మంత్స్ నుంచి ప్రతి ఒక్క స్టూడెంట్ ఒపీనియన్ని నేను వింటున్నాను. నేను వ్యాలిడ్ అనుకుంటే ఎగ్జిక్యూట్ చేస్తాను. రైట్, హిమాయత్ నగర్ శివకు ఒకసారి ఫోన్ చేయండి. ప్రదీప్, అడ్వాన్స్ మ్యాథ్స్లో ఏం టాపిక్స్ ఉంటాయి? అడ్వాన్స్ మ్యాథ్స్ అంటే అరిథమెటిక్ కాని టాపిక్స్. మీకు ఆల్రెడీ లాస్ట్ లైవ్ క్లాస్లో నేను ఇండెక్స్ చూపెట్టాను, దయచేసి అది క్లాస్ చూసుకో ఒకసారి అనిల్ కుమార్. నీకు చెప్పాలనుకుంటే geometry, mensuration 2D, mensuration 3D, trigonometry, coordinate geometry, ఇది వాల్యూమ్ 1. వాల్యూమ్ 2లో number system, algebra, sets, linear equations, quadratic equations, polynomials, progressions, statistics, data interpretation, permutation and combination, probability, ఇవన్నీ కూడా మనం పెట్టడం జరిగింది. Bhaskar, good to hear from Bapatla district. Right, Vamshikiran, నాకు పూర్తిగా హెల్త్ రికవర్ అయిపోయింది. రైట్, ఇప్పుడు నాకు హార్వర్డ్ అడ్మిషన్ వచ్చి నేను ఆ పనుల్లో కొంచెం బిజీగా ఉన్నాను. ఒకసారి బుక్లో టాపిక్ క్వశ్చన్స్ పెట్టండి. ఆల్రెడీ నేను దీని మీద 30-45 నిమిషాలు 2 లైవ్ క్లాసులు తీసుకున్నాను, దయచేసి అక్కడ చూడండి. కొన్ని కొన్నిసార్లు మీరు నా టైం వేస్ట్ చేయకూడదు, కొన్ని కొన్నిసార్లు నేను మీ టైం వేస్ట్ చేయను. I think అందరు దయచేసి మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఉంటాయి, లింక్ ఉంటుంది. చదవాలనుకున్న ఆసక్తి ఉన్న వాళ్ళు రైట్ ఈ ఆఫర్ని ఉపయోగించుకోండి. ఆఫర్ అయిపోయిన తర్వాత అరే అప్పుడు లైఫ్లో వర్స్ట్ థింగ్ ఏంటంటే అవకాశం వచ్చినప్పుడు మ్యాగ్నటైజ్ చేసుకోవడం. అవకాశము అప్పుడప్పుడు మన చేతికి రాదు. మనం ఎంత కష్టపడ్డా కానీ లక్ అంటే laboured under correct knowledge. And the మేనేజ్మెంట్లో నేను ఈ మధ్య కొన్ని కేస్ స్టడీస్ చేస్తున్నాను కాబట్టి మనకు రిటర్న్ ఆన్ మేనేజ్మెంట్ టైం అని ఒక బిజినెస్ కాన్సెప్ట్ ఉంది. అంటే ఒక టైంలో నేను కావాల్సింది ఇది, నా బడ్జెట్లో ఇది అనుకున్నప్పుడు టక్కున వెళ్ళి డెసిషన్ తీసుకోవాలి సార్. రైట్, ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, ఒక టీచర్ మీరు చదివే ప్రిపేర్ అయ్యే టైంని సేవ్ చేసినా, మీరు సాల్వ్ చేసే ప్రాబ్లమ్ని సాల్వ్ చేసినా, మీరు కావాలనుకున్నది ఎఫోర్డబుల్ ప్రైజింగ్లో ఆపర్చునిటీ వచ్చినా మ్యాగ్నటైజ్ చేసుకోండి. రైట్, కంప్లీట్ డీటెయిల్స్ నేను ఇచ్చాను. ఎన్రోల్డ్ స్టూడెంట్స్కి మరీ చాలా ఎక్కువ సర్ప్రైజులతోటి నేను ఫ్యూచర్లో వస్తాను. Anil nair అనే ఒక పర్సన్ మీద రైట్ డౌట్లెస్ ట్రస్ట్ పెట్టుకొని నాతో కో ట్రావెల్ అవ్వండి. You will have a great time with Anil Nair classes. ఏఎన్సీలో పనిచేసే ప్రతి ఒక్కరూ they are very committed to helping students. Our entire family, Anil Nair classes employees family, one single motto: student first, business next. Value the student, we will get value in future.